నమస్కారం, BIG NEWS కి స్వాగతం. అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యాన్ని పట్టుకున్న ఎస్ఓటి మేడ్చల్ బృందం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని కొంతమంది ముఠాలుగా ఏర్పడి పేదలకు పంచాల్సిన పీడీఎస్ బియ్యాన్ని అక్రమ రవాణా చేస్తున్నారు. సూరారం ప్రధాన రహదారిలో మేడ్చల్ ఎస్ఓటి బృందం వాహనం తనిఖీ చేసి సుమారు 53 టన్నుల వీడియోస్ అక్రమ బియ్యాన్ని పట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో సైబరాబాద్ ఎస్ఓటి బృందం కూడా పాల్గొన్నారు.